ఇంకో దిక్కు ఏంటంటే ఉపా కేసులకు సంబంధించి కరెక్ట్ ఎన్నికల పీరియడ్ ఏదైతే ఉందో ఆ సందర్భంగా సాయిబాబాను బయటకు రిలీజ్ చేసింది సుప్రీంకోర్టు. 10 సంవత్సరాలు అనవసరంగా ఈయనను జైల్లో వేసేదన్న కామెంట్ కూడా చేసినారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయి రిజల్ట్ వచ్చిన 10 రోజులు కాకముందుకే అరుంధతి రాయ్ మీద ఉపా కేసును ఓపెన్ చేస్తున్నట్టు ఎట్లా చూడాలి ఈ పరిస్థితిని?
అరుంధతి రాయ్ గారు ఒక అంతర్జాతీయ స్థాయి రచయిత, హక్కుల కార్యకర్త. ఆమెకు పోరాట యోధురాలుగా, ఒక రచయితగా ఒక పెద్ద గుర్తింపు ఉంది. ఇప్పుడు ఆమె మీద bjp ఆయనే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అంటే ఎవరు పెట్టుకున్న ఆయన ఢిల్లీ ఎల్జీ ఆయన ఏం చేశాడంటే ఆమె మీద కేసుని బుక్ చేయడానికి పర్మిట్ చేస్తూ ఒకటి చెప్పాడు, ఒక ఆర్డర్ జారీ చేశాడు.
వినయ్ కుమార్.
ఏంటయ్యా ఆమె మీద చేసిందంటే 14 ఏళ్ల క్రితం 2010లో ఆమె ఏదో ఒక ఉపన్యాసం చేసిందంట.
2010
ఆ ఉపన్యాసం మన దేశ భద్రతకి, కాశ్మీర్కి అన్యాయం చేసే విధంగా ఉందంట. కాబట్టి దానికోసం అని చెప్పి ఆమెని మేము అరెస్ట్ చేయాలని చెప్తున్నారు. అసలు మీరు చెప్పేది ఏంటి? కాశ్మీర్ అనేది మేము మొత్తం తిరగల మార్గాలు చేసేసాం. పోలీసు వాళ్ళు ఏం నిరూపణ చేయాలి? 2010లో ఆమె మాట్లాడిన తర్వాత ఆమె మాటల ఆధారంగా ఈ ప్రాంతంలో భద్రతకి నష్టం జరిగింది, ఆమె వ్యాఖ్యలు నష్టం చేసినాయి అని చెప్పి నిరూపించగలిగేటువంటి ఆధారాలు కూడా పోలీసు వాళ్ళు పెట్టాలి. నరేంద్ర మోడీ, అమిత్ షా పొద్దున్నైతే ఏం చెప్తున్నారు? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కాశ్మీర్ తల్లకిందులు అయిపోయింది, అక్కడ మొత్తం ఉగ్రవాదాన్ని కట్టడి చేసేసాం, వేర్పాటువాదం అనేది లేకుండా పోయింది, అది మొత్తం అభివృద్ధిలో ఇది చేస్తున్నాం అని చెప్తున్నారు కదా. మరి నువ్వు చెప్పింది తప్ప, మరి మీ వాళ్ళు చేస్తుంది తప్ప. మరి మీ వాడు చెప్పిన దాని ప్రకారం ఆమె 2010లో చేసినటువంటి వ్యాఖ్యల ఆధారంగా ఈ కాలం అంతా జమ్మూ కాశ్మీర్ అంతా అల్లకల్లోలంగా ఉందని చెప్పి చెప్పాలి. దాని ఆధారంగా ఆమె మీద కేసు బుక్ చేయాలి, ఆమెను పంపించాలి జైలుకి. కానీ అదేం లేదు కదా, రుజువు కాలేదు కదా, నువ్వు ఏ రకంగా చెప్తున్నావు? కాబట్టి ఇది కేవలం అంతకుముందు కక్ష కట్టి ఎవరినైతే హక్కుల కార్యకర్తలు అనుకున్న వాళ్ళని, ప్రశ్నించే గొంతుల్ని, ఎవరిని వీళ్ళందరినీ మూసేయాలి, ప్రశ్నించే మీడియాని, ప్రశ్నించే రచయితలు, కవులు, కళాకారుల్ని వీళ్ళందరినీ మూసేయాలండి. 10 ఏళ్ళు జైల్లో పెట్టిన తర్వాత కూడా ఇది తప్పురా నాయన అని చెప్పి అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చిన తర్వాత 10 ఏళ్ల పాటు ఆయన జీవితం అంతా నాశనం అయిపోయింది సాయిబాబా గారిది.
సాయిబాబు.
అంటే ఏంటి అంటే చాలా భయంకరమైన చట్టం అది. ఎవరి మీద పడితే వాళ్ళ మీద చట్టాలు పెట్టడం కాదు, ఈమె గారి మీద కేసు పెట్టాలని చెప్పి సంవత్సరం క్రితం ఢిల్లీ పోలీసులు అంటే అమిత్ షా పోలీసులే కదా, వాళ్ళు ఢిల్లీ ఇదే ఎల్జీ దగ్గర పెట్టారు. పెడితే ఐపీసీ సెక్షన్స్ ప్రకారం ఈ మీద కేసు బుక్ చేసుకోండి, ఉపా పెట్టడం దీని ఆధారంగా కుదరదని చెప్పినవాడు మళ్ళీ వాళ్ళే మళ్ళీ ఇప్పుడు ఉపా పెట్టండి అని అంటున్నారంటే ఏంటి దీని అర్థం? ఇదంతా అనుకుని పెట్టేదే కదా,
భయపెట్టడానికా మిగతా వాళ్ళ?
భయపెట్టడానికే. ఉపా అంటే ఎవడైనా IPC, Indian penal code ఉంది కదా, భారతదేశంలో ఉన్నటువంటి సాధారణమైన చట్టాలు చాలా ఉన్నాయి కదా, ఆ చట్టాల ప్రకారం చేయటం వేరు, ఉపా కింద చేయటం వేరు. ఉపా కింద జైలు పెట్టిన తర్వాత ఏం లేదు, ఇక ఉపా పెట్టిన తర్వాత బెయిల్ లేదు, బెయిల్ ఇవ్వటం అనేది ఉండదు.
విచారణ పేరుతో ఎన్ని సంవత్సరాలను కొనసాగించారు.
విచారణ పేరుతో ఎన్ని సంవత్సరాలైనా వేధించవచ్చు, జైల్లో ఉంచొచ్చు, తర్వాత విచారణలు తప్పని తేలొచ్చు, తేలినా చేయగలిగిందే లేదు. ఈరోజు ఆమె మీద ఆ రకమైనటువంటి కేసు పెట్టారు. ఆమెనే కాదు, ఆమెతో పాటు కాశ్మీర్ సెంట్రల్ యూనివర్సిటీలో అంతర్జాతీయ న్యాయ ప్రొఫెసర్గా ఉన్నటువంటి ఆమె మీద కూడా ఇది ఈ సెక్షనే పెట్టారు. ఈ రకంగా పెట్టి వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఏమర్థమవుతుంది, 10 రోజులు కాలే నరేంద్ర modi గవర్నమెంట్ వచ్చి మళ్ళీ అందరి మీద ఉపా కేసులు అంటే మేము ఎవరి మీదైనా ఉపా కేసు పెడతాం, ఖబర్దార్, ఒరే మీడియా మీరందరూ కూడా ఇంతకుముందు మేము ఆయన మీద కూడా పెట్టాం, న్యూస్ క్లిక్ మీద, ప్రబీర్ పుర్కాయస్థ మీద పెట్టాం, ఇట్లా చాలా మంది మీద పెట్టాం.
ప్రవీర్ ప్రకాష్
ఇంకా చాలా మంది ఉన్నారు, ఎవరున్నారు, రవీష్ కుమార్ జాగ్రత్త, లేకపోతే ఇంకా ఉన్నారు కదా చాలా మంది మాట్లాడేవాళ్ళు, చాలా నేషనల్ లెవెల్లో బాగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు కదా.
మాట్లాడే వాళ్ళు చాలా ప్రశ్నించారు.
ఇవన్నీ ఒక రకమైన హెచ్చరిక. అంతేకాదు, ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యాడు కదా ఎన్నికల ముందు బాగా మాట్లాడి, ధ్రువరాతి లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు బయట దేశాల్లో ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు, అలాంటి వాళ్ళని కావచ్చు.
ధ్రువరాతి.
వీళ్ళందరికీ కూడా ఏంటంటే రాబోయే కాలంలో మీరు మళ్ళీ మాకు వ్యతిరేకంగా గొంతెత్తితే, ఇదిగో మీరు చూశారు కదా అరుంధతి రాయని వేసేసాం లోపల ఉపా కేసు కింద, ఎవరి మీదైనా ఉపా కేసు మేము పెడతాము అనేటువంటి సంకేతాలు ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి భారత ప్రజలకి, హక్కుల కార్యకర్తలకి, ప్రశ్నించే గొంతులకి, మీడియాకి, వీళ్ళందరికీ కూడా సంకేతం పంపడం కోసం ఈరోజు ఆమె మీద ఉపా కేసు పెట్టారు. ఉపా కేసు పెట్టేటప్పుడు ఆమె వ్యాఖ్యల వల్ల ఎలాంటి నష్టం జరిగిందనేది ఆధారాలు పెట్టకుండా చెప్పడం అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాటలకే విరుద్ధంగా ఉంది. అమిత్ షా మోడీ చెప్పేదానికి, కాశ్మీర్లో జరుగుతున్న దానికి, ఆమె మీద పెట్టినటువంటి సెక్షన్లకి అర్థం లేదు.